నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని ఆదివారం రోజు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా పాత్రికేయులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సమిష్టి కృషి ఐక్యతతో జరుపుకున్నట్లు పాత్రికేయులు తెలిపారు. ఎడపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా కదం ప్రకాష్ రావు, ప్రధాన కార్యదర్శిగా జక్కం రాజకుమార్, ఉపాధ్యక్షుడిగా పోషెట్టి, కోశాధికారిగా జగన్మోహన్, సలహాదారులుగా భుజంగలింగం, శేఖర్ గౌడ్, కార్యవర్గ సభ్యులుగా సునీల్, రవికుమార్, విజయ్ గౌడ్, దయాకర్, కందునూరి గంగాశంకర్, లింబాద్రి సతీష్, రవినాయక్, గంగాధర్లు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన పాలక వర్గాన్ని సహపాత్రికేయులు పూలమాలలతో సన్మానించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కదం ప్రకాష్ రావు మాట్లాడారు. పాత్రికేయులు తమ వృత్తిపరంగా సంస్థకు, ఇటు ప్రజలకు, అధికారులకు సమన్వయంగా పనిచేస్తూ అధికారుల, ప్రజల అభిమానాన్ని చూరగొనాలన్నారు. పాత్రికేయుల సమస్యల పరిష్కారానికి అందరం ఐక్యతగా పాటుపడదామని, ప్రెస్ క్లబ్ అభివృద్ధితో పాటు పాత్రికేయుల సమస్యల పరిష్కారానికి నిరంతరం కలిసిమెలిసి ఉండి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు ప్రజలకు అందేలా పనిచేయాల్సిన అవసరం ఉందని సలహాదారులు అన్నారు.
ఈరోజు ఎడపల్లి ప్రెస్ క్లబ్లో నిర్వహించిన ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో భాగంగా నన్ను అధ్యక్షునిగా ఎన్నుకోవడం పట్ల నా తోటి సహచర మిత్రులు, సహోదరులు, జర్నలిస్టులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మండలంలోని ప్రధాన సమస్యల గురించి కానీ, గ్రామాల్లోని ప్రధాన సమస్యల గురించి కానీ మనందరం ఐకమత్యంగా కృషి చేసి సమస్యల సాధన కోసం కృషి చేద్దాము. విలువైన జర్నలిజాన్ని కాపాడుకొని మన విలువల్ని కాపాడుకుంటూ ముందుకు సాగుదామని చెప్పి నేను కృషి నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా మన తోటి సహచరులందరూ కూడా మన అంకితభావంతో పనిచేసి వృత్తికి, మన సంస్థకు పేరు తీసుకురావాలని చెప్పి నేను కోరుతున్నా ఉన్నాను.
ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నిక కాబడింది. ఈ ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్క పాత్రికేయులకు పేరు పేరున ధన్యవాదాలు. మన ప్రెస్ క్లబ్లో అందరము ఐక్యతగా ఉంటూ ప్రెస్ క్లబ్కు, మన సంస్థకు, మన విలువలకు కట్టుబడి కలిసిమెలిసి ఉందామని కోరుతున్నాను.